ఇందిరమ్మ ఇల్లు 600 చదరపు అడుగులు మించొద్దు, అనర్హులని తేలితే నిర్మాణం మధ్యలో ఉన్న రద్దు. 5 నుంచి 28 జిల్లాల్లో రెవెన్యూ సదస్సులు. కేసీఆర్ పాలనలో రెవెన్యూ నాశనం, మంత్రి పొంగులేటి. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం 600 చదరపు అడుగులకు మించొద్దని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. కలెక్టర్లు, ఎస్పీలతో శుక్రవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన లబ్ధిదారుల్లో అనర్హులు ఉన్నట్టు తేలితే ఇండ్ల నిర్మాణం మధ్యలో ఉన్న రద్దు చేస్తామని హెచ్చరించాను. తాడు దొరకంగానే ఇక బర్రెను కొన్నట్టే కలలు కంటాను వీళ్ళు. బర్రె దొరకనే లేదు, తాడు కొనుక్కొని మురిసిపోతాడట వాడు. ఎవడన్నా బర్రెను కొన్నాక తాడు కొంటాడు, కానీ వీడు తాడు కొనుక్కొని ఇక బర్రె ఆలోచనలు చేస్తాడట. ఇక వీళ్ళది కూడా గట్లనే ఉన్నది. ముందు 600 చదరపు అడుగులు మించొద్దు, అది మించితే నిర్మాణం మధ్యలోకి వచ్చినాక కూడా రద్దు చేస్తామంటాను కదా. అసలు ముందు ఆ లెక్క, ఆ బౌండరీ ముందు కొలిసినాకనే ఇల్లు శాంక్షన్ చేస్తే బాగుంటుంది కదా. ముందు బౌండరీస్ కొట్టుకున్నాక 600 చదరపు అడుగుల మించకుండా అది ఏర్పాటు చేసినాకనే ఇల్లు శాంక్షన్ చేస్తే దానికో అర్థం ఉంటుంది. పైసలు వేస్ట్ కాదు. ఇట్లా మధ్యలో రద్దు చేస్తే, నిర్మాణం మధ్యలో రద్దు చేస్తే లబ్ధిదారునికి నష్టమే, ప్రభుత్వం పెట్టిన పైసలు నష్టమే. కేసీఆర్ చేసింది అదే కదా. డబుల్ బెడ్రూమ్లు అన్నీ ఊరవతల కట్టిండు, ఊరేమో ఒక దగ్గర ఉన్నది, ఊరవతల డబుల్ బెడ్రూమ్లు కట్టిండు. ఆడికి వేయడానికి ఎవడు ఇష్టపడలేదు. అవి గట్టిన పందుల కొట్టాలకు బర్రెల కొట్టాలకు అక్కడికి వచ్చినాయి. ఇట్లా చెప్తాను. ఇదేం ఆలోచన, తెలివి కల ఆలోచనేనా? ముందు అన్నీ 600 లోపే ఉన్నాయా లేవా లెక్కలు తీర్రి. ఇక 5 నుంచి ఈ నెల 5 నుంచి 28 జిల్లాల్లో రెవెన్యూ సదస్సులు జరగబోతున్నాయట. భూభారతి అందుబాటులోకి తెచ్చుకొచ్చింది కదా, ఇంకా దానికి సంబంధించిన సమస్యలు పూర్తిగా పరిష్కారం కాలే. ఇంకా అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో భూభారతి అమల్లో లేదు. 6 నెలలు పడుతుంది అని చెప్పిండ్రు. మరి 6 నెలల లోపు ఈ సమస్యలు అన్నిటిని ఎట్లా పరిష్కరించాలని కావచ్చు ఈ రెవెన్యూ సదస్సులు పెడతాను. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక ఆలోచనతోటి ముందుకు పోర్రి. సగం దాకా కట్టినాక సగంలో బంద్ పెట్టుర్రి అంటే ఎవరి పైసలు నాశనం కావాలి, ఎవడు నష్టపోవాలి? ప్రభుత్వ ఖజానా ఇప్పటికే 160 కోట్ల రూపాయలు బీసీ కులగణన పేరు మీద, లేకపోతే ఈ తెలంగాణలో ఉన్న అన్ని కులాల ఆ జనాభా లెక్కల మీద 160 కోట్లు తీసుకుపోయి ఆ మూసీ నదిలో పోసినట్టు చేసిండ్రు. మీరు 160 కోట్లు పెట్టి సర్వే చేసినా ఆ సర్వే చేయలేదని అక్కడ కేంద్ర మంత్రి వైష్ణవ్ గారు చెప్పిండ్రు. కాబట్టి పైసలు నాశనం చేయడం, మళ్ళీ ఖజానా ఖాళీ అయిందని ఏడవడం, ఈ ప్రజలను నమ్మించడం ఇది మానుకోండి. వృధా ప్రయాస, వృధా పనులు చేస్తూ, వృధా పనుల మీద పైసలు నాశనం చేస్తూ ఈ ప్రజలను మరింత ఆగం చేసే పని చేయకూడదు.